నమస్తే. కివి వర్సెస్ బొప్పాయి, ప్లేట్లెట్ కౌంట్ పెంచడానికి ఏ పండు బెస్ట్? బొప్పాయి మరియు దాని ఆకులు రెండూ ప్లేట్లెట్ కౌంటును పెంచడంలో సహాయపడతాయి. కివిలో కూడా అధిక విటమిన్ సి మరియు ఫోలేట్ ఉంటాయి. ఇవి కూడా ప్లేట్లెట్ ఉత్పత్తికి సహాయపడతాయి. కానీ బొప్పాయి ఈ విషయంలో చాలా ప్రభావవంతమైనదని కొన్ని అధ్యయనాలు సూచించాయి. వేగంగా మరియు ప్రత్యేకంగా ప్లేట్లెట్ కౌంట్ను పెంచడానికి బొప్పాయి, ముఖ్యంగా దాని ఆకుల రసం చాలా ప్రభావవంతమైనది. మొత్తం రక్త ఆరోగ్యం మరియు రోగనిరోధక శక్తిని మెరుగుపరచడానికి కివి చాలా మంచిది. కాబట్టి మీ లక్ష్యం ప్లేట్లెట్ కౌంట్ను వేగంగా పెంచడమైతే బొప్పాయి ఉత్తమ ఎంపిక. కింది పట్టికలో ఈ రెండు పండ్ల మధ్య ఉన్న ప్రధాన తేడాలను చూడవచ్చు. పండు ప్లేట్లెట్ కౌంటుపై ప్రభావం, ఇతర పోషకాలు. బొప్పాయి. బొప్పాయిలో ఉండే కార్పైన్ అనే ఎంజైమ్ ప్లేట్లెట్ కౌంటును వేగంగా పెంచడానికి సహాయపడుతుంది. డెంగ్యూ లాంటి జ్వరాల సమయంలో దీనిని ఎక్కువగా సిఫార్సు చేస్తారు. Vitamin A, vitamin C, fibre మరియు ఫోలేట్. కివి. కివిలో విటమిన్ సి, ఫోలేట్ మరియు పొటాషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్లేట్లెట్ల ఉత్పత్తికి సహాయపడతాయి. Vitamin K, vitamin E, copper మరియు ఫైబర్. రెండు పండ్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నప్పటికీ ప్లేట్లెట్ కౌంట్ పెంచడానికి ఏది మంచిది అనే ప్రశ్నకు సమాధానం కొంచెం సంక్లిష్టంగా ఉంటుంది. అయితే సాధారణంగా బొప్పాయి ఈ విషయంలో మరింత ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతుంది. దీనికి కొన్ని ముఖ్య కారణాలు. బొప్పాయిలో పాపైన్ ఎంజైమ్. బొప్పాయిలో పాపైన్ మరియు కార్పైన్ అనే ఎంజైమ్లు ఉంటాయి. ఈ ఎంజైమ్లు ప్లేట్లెట్ల ఉత్పత్తిని వేగవంతం చేస్తాయని ముఖ్యంగా డెంగ్యూ లాంటి వైరల్ జ్వరాల సమయంలో పలు అధ్యయనాలు సూచించాయి. బొప్పాయి ఆకుల రసం. బొప్పాయి పండుతో పాటు దాని ఆకుల రసం కూడా ప్లేట్లెట్ కౌంట్ను పెంచడంలో అత్యంత ప్రభావవంతమైనదని నిరూపించబడింది. డెంగ్యూతో బాధపడేవారికి ఇది ఒక సాధారణ నివారణ మార్గం. మరి కివి సంగతేంటి? కివి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో అధికంగా విటమిన్ సి, ఫోలేట్ మరియు ఇతర యాంటీఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి కూడా ప్లేట్లెట్ల ఉత్పత్తికి పరోక్షంగా సహాయపడతాయి. విటమిన్ సి ఇనుము శోషణను మెరుగుపరుస్తుంది. ఇది ఎముక మజ్జలో రక్త కణాల ఉత్పత్తికి కీలకం. అయితే కివిలో ఉండే పోషకాలు ప్లేట్లెట్ కౌంటును వేగంగా పెంచడానికి నేరుగా పనిచేస్తాయని ఇప్పటివరకు స్పష్టమైన ఆధారాలు లేవు.